Telangana రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడో విడత కూడా ప్రచారం కూడా అయిపోవడం జరిగింది. సో అదే విధంగా ఈ ప్రచారం అయిపోయిన తర్వాత ఈ ప్రచారానికి వెళ్ళిన వాళ్ళకి ఏ విధంగా ప్రజల నుంచి స్పందన వచ్చింది అనేది అడిగి తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో ఈ రోజు గరిడేపల్లి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక అభ్యర్థి అండ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక అభ్యర్థి కాకుండా స్వతంత్రంగా ఇక్కడ ఒక అభ్యర్థి వాళ్ళ అమ్మగారిని నిలబెట్టడం జరిగింది. తను అంటే మెడికల్ ఫీల్డ్ లో ఉంటూ వాళ్ళ అమ్మగారిని సర్పంచ్ గా పోటీ చేయించడం జరిగింది. సో బొమ్మగాని వెంకటమ్మ గారిని గరిడేపల్లి గ్రామ పంచాయతీగా పోటీ చేయించారు. బొమ్మగాని సాయికృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళ అమ్మగారిని ఎందుకు ఈ గరిడేపల్లి గ్రామ పంచాయతీ తరపున నిలబెట్టడం నిలబెట్టాలని అనుకున్నారు అండ్ అదే విధంగా వీళ్ళకు ప్రజల నుంచి ఎలాంటి మద్దతు వచ్చింది, ఎలాంటి స్పందన వచ్చిందో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న, ఇప్పుడు ముందుగా మీరు ఇప్పుడు అమ్మగారిని ఈ గరిడేపల్లి గ్రామ పంచాయతీగా అది మళ్ళీ స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టాలని ఎందుకు వచ్చింది, అంత ధైర్యం అంటే చేయాలని ఆలోచన ఏ విధంగా వచ్చింది అన్న మీకు?
అంటే బీసీలకి అవకాశం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిర్రు. బట్ అవకాశం వచ్చిందని చెప్పేసి యూత్కి ఏదో ఒకటి చేయాలి, గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మా అమ్మగారిని అడగడం జరిగింది. ఇట్లా చేయాలి, ఖచ్చితంగా మనం ఊరికి ఏదో ఒక సేవ చేయాలి, ఖచ్చితంగా ఈ ఊరు మాకు చాలా హెల్ప్ చేసింది, మేము కష్టకాలం ఉన్నప్పుడు ఖచ్చితంగా మాకు సపోర్ట్గా నిలిచింది అనమాట. ఖచ్చితంగా మనకి చేతనైనంత వరకు మనం చేయాలనే ఉద్దేశంతో నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆలోచన వచ్చింది. ఇక్కడికి వచ్చేసి మ్యారేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చాను. టూ థౌజండ్ నైన్టీన్లో నేను ఎస్టాబ్లిష్ చేశాను ఈ ల్యాబ్.
ఓకే.
దా దీని ద్వారా నేను ప్రజలకు చేసుకుంటూ వస్తున్నా సేవ. ఇంకా త- తదనంతరం ఇప్పుడు రిజర్వేషన్ ప్రకారం బీసీకి వచ్చిందని చెప్పేసి అవకాశం ఉందని చెప్పేసి నేను సర్పంచ్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాను. మహిళకు వచ్చినందుకు మా అమ్మగారిని నుంచోబెట్టాను. మా అమ్మగారిని నుంచోబెట్టి గెలిపించుకొని మనం ఈ- ఈ ఊరికి ఏదో ఒక సేవ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను స్ట్రాంగ్గా నమ్మి ముందుకు అడిగేస్తాను.
ఓకేనా. సో ముఖ్యంగా విషయం ఏంటంటే జనరల్ గా పార్టీలు ఎవరి పార్టీ గురించి ఆ ఇప్పుడు అధికార పార్టీ అయితేనేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాది అధికారం ఉంది కాబట్టి మేము డెవలప్మెంట్ చేస్తామంటారు. అదే బీఆర్ఎస్ పార్టీ అయితేనేమో ఇంతకుముందు మేము ఉన్నాం, సో ఇప్పుడు ఏమన్నా గవర్నమెంట్ కాంగ్రెస్ వాళ్ళు పని చేయకపోతే మేము ప్రశ్నిస్తాం, బరాబర్ నిలదీసి పని చేపిస్తాం అని అంటారు. మీరు పోతున్న మేనిఫెస్టో అంటే మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను స్వతహాగా నేను పూర్ ఫ్యామిలీయే, బట్ కాకపోతే నాకు ఉన్నంతలో మాత్రం నేను నాకున్నది ఇది ఒక ల్యాబ్ ఒకటే. ఇక ల్యాబ్ అనేది ఏంటంటే పబ్లిక్కి చాలా యూజ్ అయ్యే అన్నమాట.
ఓకే.
అయితే దీని ద్వారా నేను ఏంటంటే ఒక పది మందికి ఉచితంగా వైద్య సేవలు అందించాలని ఒక సంకల్పంతో ఉన్నా. నేను ఇది అందించాలి అంటే ఖచ్చితంగా నేను పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చి ప్రజాసేవలో ఇది ముందుగా ఉంచేసి నేను స్టూడెంట్స్కి కానీ లైబ్రరీ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి వైకుంఠ రథాలు కావచ్చు, ఫ్రీ ఫ్రీజర్ కావచ్చు, నెక్స్ట్ వచ్చి ఓపెన్ జిమ్, ఇట్లాంటివి నేను స్టడీ పర్పస్లో విద్యార్థులకి ఎంకరేజ్ చేసుకుంటూ టెన్త్ క్లాసు పాస్ అయిన వాళ్ళకి మొదటి మూడు ర్యాంకర్స్కి ప్రోత్సాహకరంగా ఇచ్చుకుంటూ ప్రతి పేదవాడికి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని కూడా జెన్యున్గా ఇవ్వాలనే కాన్సెప్ట్ తోటి నేను వెళ్తున్నాను.
సో అంటే మీరు ఇండిపెండెంట్ గా నామినేషన్ వేస్తున్నప్పుడు ఈ ముఖ్యంగా చూసుకుంటే పార్టీ వాళ్ళతోని పోరు తట్టుకోగలను అనే ఆలోచన వచ్చిందన్న, ఆ ధైర్యం అనేది ఈ ప్రజల్లో మీకు ఎంతవరకు మద్దతు ఉందని అనుకుంటున్నారన్న?
నేను ప్రభుత్వానికి కానీ పార్టీలకు కానీ వ్యతిరేకంగా నేను వెళ్ళట్లేదని నేను అనుకుంటున్నా. బట్ కాకపోతే ఏంటంటే నేను చేసేది మంచి అనుకున్నప్పుడు పార్టీలు కూడా నాకు ఖచ్చితంగా పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా సపోర్ట్ చేస్తాయని నేను అనుకుంటున్నా. నేను ఎవరికి వ్యతిరేకం కాదు.
ఓకే.
నేను ఏది చేసినా కానీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడాలనుకున్నా ప్రభుత్వానికి సహకారంగా నేను నా వంతుగా నేను కృషి చేసి గెలిచి నేను ప్రభుత్వంతో ఒక పాటు కలిసి నడవాలనే ఉద్దేశంతోనే ముందుకు వచ్చిన. నా స్వతహాగా నేను వెళ్ళే ఆలోచన నాకు లేదు.
ఓకే ఓకే సో ఇప్పుడు నేను మీ వాయిస్ తీసుకోవడానికి వస్తే ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మొత్తం కూడా మీ వెనకాల యూత్ ఉన్నారు ఎక్కువ. నేను జనరల్ గా అందరి అబ్బాయిల కాడికి పోయేస్తుంటే కొంచెం మీకన్నా ఎక్కువ యూత్ కనబడుతున్నారు. మేబీ మీకు యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నది అనుకుంటా. సో మీరు గెలిస్తే ప్రత్యేకంగా యువతకి ఏం చేయాలనుకుంటున్నారా? మిమ్మల్ని నమ్ముకున్న యువతకు కానీ గరిడేపల్లి ఉన్న యువతకు కానీ మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మస్ట్ అండ్ should వీళ్ళకి చేయాల్సింది ఏంటంటే లైబ్రరీ ఒకటి కాన్సెప్ట్ ఉందన్న.
Super super.
రెండోది వచ్చేసి ఏంటంటే ఈవెంట్స్, అంటే పోటీ పరీక్షలకి వీళ్ళు వెళ్ళినప్పుడు వీళ్ళకి ఒక గ్రౌండ్ ఒకటి, ట్రాక్ ఒకటి ఏర్పాటు చేయాలనే కాన్సెప్ట్ ఉంది.
ఎక్సలెంట్.
ఈ ఈ రెండు మెయిన్ అన్నమాట నాకు మెయిన్ నాకున్న మేనిఫెస్టోలో ఈ రెండు మెయిన్ కాన్సెప్ట్స్.
Okay.
వీళ్ళకి ఖచ్చితంగా లైబ్రరీ ఒకటి, ఈ ట్రాక్ అనేది ఈవెంట్స్కి సపోర్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఉన్నా. ఈ ఒకవేళ గ్రౌండ్స్ మా ఊళ్ళో కొంచెం ఇబ్బందికరంగా ఉందని తెలిసింది, అవసరమైతే నా పొలాన్ని నేను గ్రౌండ్గా మార్చి వాళ్ళకి చేయాలనే ఒక ఆలోచనలో నేను ఉన్నా.
Okay.
అదే అదే కొండలు తద్వారా ఒకవేళ నేను గెలిస్తే ఖచ్చితంగా ఆ గ్రౌండ్ని అనేది ఇంప్లిమెంట్ చేసి దాన్ని అక్కడి నుంచి ప్రభుత్వం దానికి నేను షిఫ్ట్ చేసుకునే ఆలోచన ఉన్నా.
అంటే మీ పొలాన్ని గ్రౌండ్కి ఇద్దాం అనుకుంటారా గెలిస్తే?
గ్రౌండ్గా పర్మనెంట్గా కాకుండా వాళ్ళకి ప్రస్తుతానికి వాళ్ళ ఈవెంట్స్ డిస్టర్బెన్స్ కాకుండా దాన్ని చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే ఓకే అన్న.
చేసి తర్వాత గవర్నమెంట్ తోటి మాట్లాడి పర్మిషన్ తీసుకొని ఉన్న సమస్యను వివరించి వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకొని పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏర్పాటు చేయాలనే కాన్సెప్ట్లో ఉన్నాను.
ఓకే. సో మీ అమ్మగారు ఆ, ప్రధానంగా సర్పంచ్ గా గెలవగానే మీ గరిడపల్లిలో మీరు ఫస్ట్ చేయాలనుకున్న పని ఏమనుకుంటున్నారు?
నేను మేనిఫెస్టోలో ఫస్ట్ నేను చేయాల్సి అనుకున్న రెండు కాన్సెప్ట్స్ ఉన్నాయి.
Okay
library first, రెండోది ఉచిత రక్త పరీక్షలు.
okay. ఓ మీరు మీరు
అది నా ఓన్గా నేను స్థాపించుకున్న ఈ ల్యాబ్ ద్వారా మా ఊళ్ళో ఎంతమంది ఉన్నారో అంతమందికి చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఉచిత వైద్యం అందించాలనేది నా కాన్సెప్ట్.
సూపర్ సూపర్ అన్న, చాలా మంచి ఆలోచన.
అది
అండ్ సేమ్ టైం మీరు అభ్యర్థిగా నిలబడ్డప్పుడు అంటే ప్రధాన పార్టీలు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వీళ్ళ నుంచి మీకు ఒత్తిళ్ళు కానీ ఏమన్నా డ్రాప్ అవుట్ కానీ మీకు అమౌంట్ ఇస్తాము అంటే I mean ఒత్తిడి, బెదిరింపులు, ఆఫర్లు ఏమన్నా వచ్చినాయన్న?
అందుకే అట్లాంటివి సహజంగా అయితేనే ఉంటాయని వాటికి మనం ఇప్పుడు ఇంతమంది వీళ్ళంతా సపోర్ట్ చేస్తున్నప్పుడు నా కెరియర్ నేను పరంగా నేను చేసుకోలేను కన్నా. నేను దేనికి ప్రలోభాలకు గురికాను.
అవును, అవును, డబ్బులు ముఖ్యం కాదు.
నాకు డబ్బు ముఖ్యం కాదు, అసలు నేను సేవ చేయాలనుకున్నా వచ్చిన.
ఓకే. సో లాస్ట్ అండ్ ఫైనల్ గా గరిడేపల్లి గ్రామ ప్రజలు మీకు ఓటేస్తే మీరు ఏం చేస్తారు అనేది ఒకసారి మీ గ్రామ ప్రజలకు చెప్తారా?
అందరికి నమస్కారం. మా అమ్మగారు బొమ్మగాని వెంకటమ్మ గారు గరిడేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నుంచున్నారు, ఇండిపెండెంట్గా నుంచున్నారు. తను ఒకవేళ గెలిచిన మరుక్షణమే మొట్టమొదటిగా నేను ఉచిత వైద్యం అందించు రక్త పరీక్షలు అందిస్తాను, గ్రంథాలయం ఏర్పాటు చేస్తాను, ఫ్రీజర్ మరియు వైకుంఠ రథం ఏర్పాటు చేసుకుంటాను. పదవ తరగతి చదువుతున్న మొదటి ము ముగ్గురు విద్యార్థులకు ప్రోత్సాహకరంగా వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఏదో ఒక సహకారం లభిస్తూ ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి కృషి చేస్తూ ముందుకెళ్తాము. నెక్స్ట్ ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసి వృద్ధులకి ఆరోగ్యపరమైన సహకరించే విధంగా మేము ఉంటాము. నెక్స్ట్ ఇంకోటి, ప్రభు ప్రతి ప్రభుత్వ పథకాన్ని జెన్యున్గా ప్రతి ఒక్కరికి అందజేసే విధంగా మేము పోరాటం చేస్తాము, ఖచ్చితంగా అందిస్తాం. రోడ్లు, లైట్లు అన్ని, మురికి కాలువలు అన్నీ ఎప్పటికప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యి క్లీన్ చేస్తాం.
మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎక్కడైనా సరే ఇక ఎలక్షన్ అంటే ఓటు అన్న, ఖచ్చితంగా ఓటుకు నోటు అనేది బరాబర్ ఇస్తారు. సో ఈ ఓటుకు నోటు ప్రభావంలో మీరు గెలవగలుగుతారా అన్న?
గెలవగలుగుతారా అంటే ఖచ్చితంగా గెలవగలుగుతా.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు మా ఊరు వాళ్ళు అంత పిచ్చోళ్ళు ఏం కాదు, డబ్బులు అనేది వాళ్ళకి కాన్సెప్ట్ కాదు. నాలాంటి వాడు ముందుకు వస్తుండు అని చెప్పేసి వాళ్ళకి తెలిసిన మరుక్షణమే మహిళల నుంచి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఖచ్చితంగా నీలాంటి వాడు ముందుకు రావాలి సాయి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, మాకు డబ్బులు అనేది ముఖ్యం కాదు, నీలాంటి వాడు ముందుకు వస్తే ఊరు డెవలప్ అవుతుంది, మన ఊరు గురించి పది ఊర్లకు తెలిసే విధంగా ఉంటుంది అనే కాన్సెప్ట్తో వాళ్ళు నన్ను ప్రోత్సహించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ మీద నమ్మకంతో నేను ముందుకు వచ్చిన, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనే కాన్సెప్ట్తో ముందుకు వచ్చిన నేను.
ఓకే అన్న. అండ్ ఈ గరిడేపల్లి గ్రామంలో ఖచ్చితంగా గ్రామం ఈ యొక్క గ్రామ పంచాయతీలో మీ అమ్మగారు సర్పంచ్గా గెలవాలి. మీ యూత్ ఫాలోయింగ్ చూస్తే నిజంగా నాకు చాలా క్రేజీ అనిపిస్తుంది. సో ఇక్కడ ఉన్న యువతకు మీరు అన్నట్టు గ్రంథాలయం కానీ ఇట్లా అంటే పోలీసుకు సంబంధించి గ్రౌండ్స్ కానీ ఇంక ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the very best అన్న. Thank you అన్న. Thank you and all the very best.